జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, కరోనా సమయంలో ప్రపంచమంతా కూడా ఆకలితో అల్లాడిపోయింది. అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయి, ప్రజాజీవనం స్తంభించిపోయి, మానవులు బ్రతకడమే కష్టమైపోయింది. కనీస ఆహారం తిని బ్రతికితే చాలు అని అనిపించింది. ఒక్కోసారి కోటీశ్వరులకు కూడా పుట్టెడు అన్నం తినే భాగ్యం లేకుండా పోయింది. కరోనా నుంచి మానవజాతి ఎన్నో గుణపాఠాలు నేర్చుకుంది. కానీ ఒక్క జాతి మాత్రం నేర్చుకోలేదు. ఆ జాతి ఏదో ప్రత్యేకంగా మీకు నేను పేరు చెప్పాల్సిన అవసరం లేదు. అన్నం పెట్టే వాళ్లకు సున్నం పెట్టే జాతి అది. బంగ్లాదేశ్లో కరోనా సమయంలో ఎన్నో ఇస్కాన్ దేవాలయాలు ప్రజలకు మతంతో సంబంధం లేకుండా వారి దేవాలయం ముందుకు వచ్చిన లక్షలాది మందికి కడుపు నిండా భోజనం పెట్టింది. అటువంటి ఇస్కాన్ దేవాలయాలను మతోన్మాదులు మొన్నటికి మొన్న ఏ విధంగా కాల్చివేశారు, భక్తులను ఏ విధంగా హత్యలు చేశారు, మనం అందరం కూడా చూసాం. ఇప్పుడు కొత్తగా ఈ జాతి అసలు ఇస్కాన్నే బంగ్లాదేశ్లో నిషేధించాలి అని డిమాండ్ చేస్తూ ర్యాలీలు తీస్తున్నది. ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసింది. అక్కడి మతోన్మాద సంస్థలు ఇస్కాన్ సంస్థని నిషేధించాలి అని అల్టిమేటం జారీ చేసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మనం ఇప్పటి నుంచి అన్నం కూడా ఎవరికి పెడుతున్నామో చూసి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం అన్నం పెడితే వాళ్ళు మనకు సున్నం పెట్టడానికి సిద్ధంగా ఉంటారు, ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి హిందువులు మూర్ఖంగా మేమేదో పుణ్యాలు చేస్తే, మేమేదో దానాలు చేస్తే మాకు మంచి జరుగుతుంది అని అనుకోకుండా ఎవరికి అన్నం పెట్టాలో వాళ్ళకే పెట్టండి. అప్పుడే మీకు భవిష్యత్తులో మేలు జరుగుతుంది. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.